హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రాహుల్ రుద్రాని సంతోషంగా గెంతులు వేస్తూ ఉంటారు. మమ్మీ, నువ్వు వేసిన ప్లాన్ ఇప్పటికీ సక్సెస్ అయింది. ఇప్పుడు నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీని, ఇక మనకి అడ్డు ఎవరూ ఉండరు అని చెప్పి అంటూ ఉండగానే స్వప్న వస్తుంది. అవును, మీరు ఇప్పటిదాకా ఎన్నో కుట్రలు చేశారు, ఎవరు కనుక్కోలేకపోయారు. ఇప్పటి నుండి ఖచ్చితంగా కనుక్కుంటారులే అని అంటుంది స్వప్న. ఏ స్వప్న, నేను నీ భర్తని, నేను ఇప్పుడు ఎండీని అయ్యాను అంటే నీకు సంతోషంగా లేదా అని అంటారు రాహుల్. దానికెందుకు సంతోషం? అదిగో కావ్య అలాగే అప్పు దుగ్గిరాల ఇంటి కోడళ్ళయ్యారు. వాళ్ళ దగ్గర ఈ స్వప్న ఎప్పుడు చెయ్యి పెట్టుకుని అడుక్కుంటుందంట. అందుకే నువ్వు ఎండీవైనా తనకి ఇష్టం లేదు అనగానే, అత్త నాకు ఆశ ఉంది, కానీ మీ కొడుకు ఎలాంటివాడు అన్నది నాకంటే ఎక్కువగా నీకు తెలుసు. చూడు రాహుల్, అనుకోకుండా అందలం ఎక్కావు, కానీ ఆ అందలం నుండి మురిక్కాలువలోకి పడకుండా జాగ్రత్తగా అడుగులు వేసి కంపెనీని చక్కగా నడిపించు. అదే నీకు నచ్చినట్టు ఈ అత్తకి ఆశ ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ డబ్బులు లంచాలు తీసుకొని కంపెనీని సక్రమంగా నడపకపోతే ఇప్పుడు ఇంట్లో బెడ్రూమ్లో డ్యాన్స్ వేశారు కదా, వీధిలో డ్యాన్సులు వేసి రూపాయి సంపాదించుకోవాలి. ముందుగా చెప్తున్నాను, ఒకవేళ కంపెనీ నడపాలి అనుకుంటే చక్కగా నడుపు, లేకపోతే అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోండి. అంతేగాని కంపెనీ పరువుని ఇంటి పరువుని బజారు కీడ్చొద్దు, మీరు బజార్న పడతారు. అది హెచ్చరించడానికే వచ్చాను అని చెప్పి స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అప్పు కళ్యాణ్ చాప వేసుకుని పడుకోబోతూ ఉంటారు. అప్పు, నీ బట్టలన్నీ అత్తయ్య బంటితో ఇచ్చి పంపించారా అని అడుగుతారు. అవును అని చెప్పి అంటుంది. సర్లే, మీ అమ్మ మీ నాన్నని చూడాలనిపిస్తే వెళ్ళి చూడప్పు, ఎందుకంటే మీ వాళ్ళదే తప్పు లేదు కదా, అంతా మా అమ్మదే కదా. నిన్ను ఇంటికి రానివ్వకుండా నిన్ను కోడలిగా అనుకోకుండా తను ఏదో సాధిస్తానని అనుకుంది. అందుకే మా ఇంట్లో ప్రాబ్లం కానీ మీ ఇంట్లో ప్రాబ్లం ఏమీ లేదు కదా అని అంటారు కళ్యాణ్. చూడు కవి, మా ఇంట్లో ప్రాబ్లం లేకపోయినా అమ్మా నాయన మన పరిస్థితి చూసి ఇంకా బాధపడతారు. ఇదిగో ఈ బట్టల్ని ఎందుకు తీసుకున్నానో తెలుసా? ఇప్పుడు ఇప్పటికిప్పుడు బట్టలు నువ్వు కొనలేవని కాదు, నాకెప్పటి నుండో అలవాటైనా ఈ ఫ్యాంట్ షర్ట్లు కదా, అందుకే తీసుకున్నాను అని చెప్పి అంటుంది అప్పు. సర్లే అప్పు, నేను నీకు ఇచ్చాను కదా డబ్బులు, దాంతో మంచి బట్టలు కొనుక్కో అనగానే, బావుంది, ఇంటి రెంటు ఇవ్వాలి కదా, తర్వాత ఇంటికి కావలసిన సరుకులన్నీ తీసుకురావాలి, నెల రోజులు ఈ ఆరు వేలతో మనం బ్రతకాలి కవి, ఇప్పుడే ఖర్చు పెట్టకూడదు, ఏదో ఒక బట్టలు వేసుకుంటున్నాం కదా అని అంటుంది. సరే అప్పు, నిజంగా మీ ఆడవారు ఎంత తక్కువ జీతం ఇచ్చినా సంసారాన్ని చక్కదిద్దుకుంటారు అంటారు, మా అప్పు కూడా అలాగే చేస్తుందేమో చూడాలి అనగానే, సర్లేతి నన్ను పొగిడిందాపి త్వరగా పడుకో, నువ్వు రేపటి నుండి కథ రాయాలి కదా అని అంటుంది. తప్పకుండా మన కథతోనే స్టార్ట్ చేస్తాను అనగానే, అవునా అని అంటుంది. అవునప్పు అని చెప్పి అనగానే, సరే నేను నీకొట్టి ఇస్తాను, అక్కడి నుండి మొదలుపెట్టు అని అంటుంది అప్పు. ఏంటది అనగానే ఇక నుదుటపై ముద్దు పెడుతుంది. చూడురాబాయ్, నువ్వు నాకు మంచి దోస్తు అనుకున్నాను, కానీ నువ్వు నాకు మంచి భర్త అయ్యావని చాలా హ్యాపీగా ఉంది. నువ్వు కథలు రాయడంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతావు, నువ్వు పైకి వెళ్తావు అని అంటుంది. Thank you so much Appu, నీలాంటి భార్య అన్ని విషయాల్లో ఎంకరేజ్ చేస్తే ఈ పేదరికం గుర్తురాదు, మనసంతా ఆనందంగా ఉంటుంది అని అంటారు కళ్యాణ్. తెల్లగా తెల్లవారుతుంది. రుద్రాని రాహుల్ని ఆఫీస్కి టిప్ టాప్గా రెడీ చేస్తూ ఉంటుంది. మమ్మీ ఎప్పటి నుండో కల నిజమైపోతుంది అనగానే, చూడు రాహుల్, ఫస్ట్ జాగ్రత్తగా డీల్ చేయి, తరువాత మనకి కావలసిన డబ్బునంతా ఆఫీస్ నుండి దోచేస్తే ఇక తరువాత తరానికి జీరో మిగులుతుంది, మనం ఈ ఇంటి నుండి ఎస్కేప్ అవ్వచ్చు, కొన్ని కోట్ల రూపాయలు మనం తీసుకుంటే ఎవరేం చేస్తారు అని అంటుంది రుద్రాని. తప్పకుండా మమ్మీ, ఈ ఇంట్లో మనకి ఏ గౌరవం లేకుండా కనీసం సంబంధం కూడా అనాథ సంబంధం అంటూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది. ఇప్పుడు అలాంటివన్నీ పక్కన పెట్టి డబ్బే ప్రధానంగా చూస్తాను. నువ్వు చూస్తావు కదా ఈ రాహుల్ కంపెనీకి ఎలాంటి అప్రతిష్ట తెస్తాడో అని అంటారు రాహుల్. పద పద అమ్మా నాన్న కాళ్ళకి దండం పెట్టుకో, ఎందుకంటే వాళ్ళకి మనం ఖచ్చితంగా నమ్మించి మోసం చెయ్యాలి అని అంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తారు ప్రకాశం. ఒసే, నీ వల్ల మంచి రాజ్ ఎక్కడి దాకా తీసుకొచ్చి ఎక్కడికొచ్చావు? నీ కొడుకు బయటికి వెళ్ళాడని రాజుని కూడా బయటికి పంపించావు. ఇప్పుడు ఆ రాహుల్ కంపెనీని ఏం చేస్తాడో అనగానే, నాకేం తెలుసు రాహుల్ కంపెనీకి ఎండీ అవుతారని, మన మీ మామయ్య గారే కదా చేసింది అనగానే, ఎందుకు చేశారు నాన్నగారు, నీ వల్ల కాదు, కంపెనీ నష్టాలైతే మనం రోడ్డు మీదకి వెళ్తాము, అప్పుడు కానీ నీలాంటి వారికి తిక్క బాగా సరిపోదు. అప్పుడు ఒంటి నిండా నగలు వేసుకొని పట్టు చీరలు కట్టుకొని అహంకారమైన మాటలు మాట్లాడదువు అని అంటారు. ఏమోలేండి, నాకు అవన్నీ అవసరం లేదు, కళ్యాణ్ మన ఇంటికి రావడమే నాకు కావాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లోకి వస్తారు. రాహుల్ని తీసుకుని రుద్రాని కిందికి వస్తుంది. అమ్మా నాన్న, రాహుల్ ఈ రోజు నుండి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా వెళ్తున్నారు, మీ ఆశీర్వాదం కావాలి అని అంటుంది రుద్రాని. రుద్రాని, ఎండీగా చేశాము అంటే ఆ కంపెనీ పరువు ప్రతిష్టలు దిగజార్చకుండా అలాగే ఉంచాలని మీకు నమ్మి ఇచ్చినందుకు ఆ మర్యాద నువ్వు నిలుపుకోవాలి అని అంటుంది. అమ్మా అలా అంటావేంటి, నా కొడుకుపై ఇప్పుడు నమ్మకం ఉంచారు, ఇకపై నా కొడుకు ఏం చేస్తాడో చూడండి అని అంటూ ఉంటుంది రుద్రాని. రాహుల్, ఇకపై ఎలాంటి మచ్చ అలాగే ఎలాంటి రిమార్కు రాకూడదు అని అంటారు రాజ్. భలేవాడివే రాజ్, ఇకపై నేను ఎలా ఉంటానో మీరే చూస్తారు. వెళ్ళొస్తాను తాతయ్య, వెళ్ళొస్తాను అమ్మమ్మ అని చెప్పి రాహుల్ వెళ్ళిపోతారు. అమ్మయ్య, నా కొడుకు దర్జాగా వెళ్ళాడు, ఇక్కడ వీళ్ళందరూ ఎంత ఉడుక్కున్నా నా కొడుకు ఇప్పుడు ఎండి అని అనుకుంటుంది రుద్రాని. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు అపర్ణాదేవి అలాగే ధాన్యలక్ష్మితో చెప్తూ ఉంటారు. చూడు అపర్ణ, చూడు ధాన్యలక్ష్మి, ఇక రెండు రోజుల్లో వరలక్ష్మి వ్రతం మొదలయ్యింది. వరలక్ష్మి వ్రతం కొత్త కోడళ్లతో చేయించాలి. ఇక కళ్యాణ్ అప్పు పెళ్లి కూడా జరిగింది కాబట్టి ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కొడుకులతో ఈ ఇంటిలో వరలక్ష్మి వ్రతం జరిపించాలని అనుకుంటున్నాం అనగానే, అదేంటమ్మా అప్పు కళ్యాణ్ రానని చెప్పారు కదా, మరి వాళ్ళెలా వస్తారు అని అంటుంది రుద్రాని. మేమెళ్ళి పిలిస్తే ఖచ్చితంగా వస్తారు, అందుకే బావా నేను వెళ్ళి వాళ్ళని దగ్గరుండి రమ్మని పిలుస్తాము, నువ్వేమీ కంగారు పడద్దులే అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య చాలా మంచి శుభవార్త చెప్పారు, ఎందుకంటే ముగ్గురికి వరలక్ష్మి వ్రతం మనం చేపించాము అంటే ఈ ఇంటికి మంచిదవుతుంది అని చెప్పి అంటారు అపర్ణాదేవి. ఏ ధాన్యలక్ష్మి నీకేమైనా అభ్యంతరమా అనగానే, అదేంటత్తయ్యా ఇంటిలో మంచి పూజ చేస్తాను అంటే అభ్యంతరం ఎందుకు, అయినా కళ్యాణ్ అప్పుని నేను రావద్దని చెప్పలేదు, రమ్మని రాజుతో కబురు పంపితే వాళ్ళే రానని చెప్పారు, మధ్యలో నేను చేసిన తప్పేమీ లేదు, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారన్న కోపం తప్పించి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక రాజ్ కావ్య ఇద్దరు సంతోషపడతారు. పోనీలే అప్పు కవిగారు ఇంటికొచ్చి వరలక్ష్మి వ్రతం చేయిస్తారు అని చెప్పి సంతోషపడుతూ ఉంటారు ఇటువైపు రాజ్ కావ్య. ఇంతలో రుద్రాని ధాన్యలక్ష్మి ఒకసారి రా అని చెప్పి బయటికి తీసుకువెళ్తుంది. ఏంటి వాళ్ళిద్దరూ రావడానికి ఒప్పుకున్నావు అనగానే, ఏమైంది రుద్రాని, వస్తే రాని, నేను కావాలనే ఒప్పుకున్నాను, ఎందుకంటే అప్పు ఏంటి అన్నది ఈ ఇంట్లో అందరికీ తెలియజేస్తాను. వాళ్ళు డబ్బు కోసమే ఇలా నాటకమాడి దుగ్గిరాల ఇంటి కొడుకుల్ని చేసుకున్నారని అందరి ముందు బయట పెడతాను. అప్పుడు అప్పుని ఇంటి కోడలిగా అత్తయ్య మామయ్య అక్క ఒప్పుకోరు అని అంటుంది. ఏమో నువ్వు ఒప్పుకొని పొరపాటు చేశావేమో, ఆ అప్పు వాళ్ళు పెద్ద ప్లాన్ వేస్తారు కదా, ఇక వచ్చి వచ్చి ఇక్కడే తిష్ట వేస్తారేమో అనగాని, అయ్యో రుద్రాని, నా కొడుకు నా ఇంటికి వస్తే తిష్ట వేసినట్టు ఎందుకవుతుంది, నాకు హ్యాపీగా ఉంటుంది. ఆ అప్పునే కోడలిగా అంగీకరించకుండా ఇంటి నుండి గెంటేస్తాను. ఏది జరిగినా నాకేమీ నష్టం లేదు, నువ్వేమీ టెన్షన్ పడద్దులే. పైగా మేం మేము గొడవలాడుకుంటే నువ్వు లాభం పడ్డావు కదా, రాహుల్ని ఎండీని చేశావు. కానీ రుద్రాని కంపెనీని చక్కగా చూసుకోమని చెప్పు, లేకపోతే నేనే ఊరుకోను అని అంటుంది ధాన్యలక్ష్మి. నీ ముఖం నువ్వు ఊరుకునేదేంటి, నీతోనే ఈ ఇంటిని అల్లకొల్లోలం చేయిస్తున్నాను, ఇంకా నువ్వు గ్రహించటం లేదు అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ సరుకుల పేర్లు రాస్తూ ఉంటారు. ఇదిగో కవి, ఖచ్చితంగా కాఫీ కావాలి, టీ పొడి కావాలి అనగానే అప్పు వన్ బై వన్ రాస్తున్నాను కదా, కంగారు పడద్దు అని చెప్పి పాపం కళ్యాణ్ రాస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే సీతారామయ్య గారు ఇందిరాదేవి ఇద్దరు అక్కడికి వస్తారు. వాళ్ళిద్దరినీ చూసి, వాళ్ళిద్దరూ సరుకులు రాయడం విధానం చూసి ఇద్దరు చాలా సంతోషపడతారు. చూడు బావా, వాళ్ళిద్దరూ అంత చిన్న ఇంట్లో ఉన్నా ఎంత సంతోషంగా ఉన్నారో. ఒకరి పేరు ఒకరి రాసుకుంటూ ఒకరికి కావలసిన వస్తువులు ఒకరి రాసుకుంటున్నారు. అనామిక ఉన్నప్పుడు మన కళ్యాణ్ ఇంత సంతోషంగా లేడు బావా అనగానే, అవును చిట్టి, డబ్బు ఉన్నా లేకపోయినా మనుషుల్లో కల్మషం లేకపోతే ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటారు. మన కళ్యాణ్ మంచి డెసిషనే తీసుకున్నారు, తన మనసుకు నచ్చిన అప్పుని పెళ్లి చేసుకున్నాడు అని అంటారు సీతారామయ్య గారు. ఇక ఇద్దరినీ ఒక్కసారిగా అప్పు కళ్యాణ్ చూస్తారు. కవి, మీ తాతగారు నాయనమ్మ వచ్చారు అనగానే తాతయ్య నాయనమ్మ అని అంటారు. ఇద్దరి దగ్గరికి పరుగు పరుగున వస్తారు కళ్యాణ్. ఇద్దరినీ కౌగిలించుకుంటారు. అప్పు, నువ్వేంటి కొత్తగా చూస్తున్నావు అనగానే, అమ్మమ్మగారు తాతగారు నన్ను క్షమించండి అని అంటుంది. ఏం తప్పు చేశావు? నిన్ను ప్రేమించిన కళ్యాణ్ నిన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇక్కడ సంతోషంగా ఉన్నారు. కానీ మేమెందుకు వచ్చామో మీకు తెలుసా అని అంటారు. అమ్మమ్మ తాతయ్య రండి లోపలికి అని చెప్పి లోపలికి తీసుకుని వస్తుంది అప్పు. ఇల్లంతా చూస్తారు. చూడు కళ్యాణ్, చూడు అప్పు, వరలక్ష్మి వ్రతం ఇంట్లో కోడలితో చెయ్యాలనుకుంటున్నాం, ఇక మీరు కూడా వరలక్ష్మి వ్రతానికి ఇంటికి రావాలి అనగానే, తాతయ్య నేను అనగానే, ఒరే బడుద్దాయ్, ఖచ్చితంగా మేమిద్దరం వచ్చామంటే మీ ఇద్దరిని తీసుకువెళ్ళడానికే, మీరు ఖచ్చితంగా వ్రతానికి వస్తున్నారు. వ్రతం పూర్తయ్యాక మీ నిర్ణయం మీరు తీసుకోండి, మాకేమీ అభ్యంతరం లేదు అనగానే అప్పు కళ్యాణ్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వస్తాం తాతయ్య, తప్పకుండా వస్తాము, వ్రతం జరిగే ముందు ఒక రెండు గంటల ముందు వస్తాము అనగానే సరే సరే అని చెప్పి అంటూ ఉండగానే ఇక అప్పు కాఫీ చేస్తుంది. ఇద్దరికి కాఫీనిస్తుంది. ఇద్దరు చల్లగా ఉండాలని దీవించి ఇంటికి బయలుదేరుతారు ఇందిరాదేవి సీతారామయ్య గారు. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఇంట్లో వరలక్ష్మి వ్రతం సందడి మొదలవుతుంది. రాజ్, కావ్య, స్వప్న, రాహుల్, రుద్రాని, ధాన్యలక్ష్మి, అపర్ణాదేవి, ఇందిరాదేవి అందరూ పట్టుబట్టలు కట్టుకొని ఇల్లంతా కలకల్లాడుతూ ఇక అరటి ఆకులతో, బంతిపూల తోరణాలతో, మామిడి తోరణాలతో ఇల్లంతా ఎంతో కలగా, వైభవంగా, సంతోషంగా అంతా చుట్టూ చూసినా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటు కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి ఎక్కడ ఆగలేకపోతున్నారు, మీ తమ్ముడు ఇంటికి వస్తాడనా అనగానే, అవును కళావతి, వాడింటికి రాడన్నావు కదా, ఇప్పుడు తాతయ్య వెళ్ళి ఇంటికి పిలిచాడు, ఇక నువ్వు చెప్పిన మాటలన్నీ ఊరికినే, ఇప్పుడు నేను ఎండీగా వెళ్తాను అనగానే, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగాలని కోరుకుంటున్నాను, కానీ అలా జరగదులేండి, ఎందుకంటే కవిగారు పూజకి మాత్రమే వస్తున్నారేమో, ఎవరికి తెలుసు అనగానే, ఏ అపశకున పక్షి అలా అనద్దు, నా తమ్ముడు అప్పు ఇద్దరూ ఈ ఇంట్లో సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, అప్పుడే ఈ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉంటారు, పిన్ని కోపం కూడా పోతుంది అని అంటారు రాజ్. మీ పిన్ని కోపం మా మీద, కళ్యాణ్ మీద కాదు, మీ మీద కూడా కాదు అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. ఇక వరలక్ష్మి వ్రతం దగ్గరికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో కళ్యాణ్ అప్పు వస్తారు. వాళ్ళిద్దరినీ చూడగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా దగ్గరికి వస్తారు. ఇక ధాన్యలక్ష్మి పరుగు పరుగున వచ్చి కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి కౌగిలించుకుంటుంది. అప్పుని చూడగానే షాక్ అవుతుంది. చూసావా అక్క, ఈ అమ్మాయి పెళ్ళైనా ఇలాంటి ఫ్యాన్ షర్ట్లు వేస్తుంది, దుగ్గిరాల ఇంటికి పరువు నష్టం అనగానే, ఆపు ధాన్యలక్ష్మి, తనకి అలవాటై కాదు, వాళ్ళ ఉన్న పరిస్థితులను బట్టి ఆ బట్టలు వేసుకుంటుంది. అయినా ఇంటి కోడలిగా తనకి మొదటి వరలక్ష్మి వ్రతం కాబట్టి తనకి పట్టు చీర అలాగే నగలు తీసుకొచ్చి ఇవ్వు అనగానే అమ్మమ్మ అని అంటుంది. చూడప్పు, ఇలాంటివన్నీ మా దగ్గర కుదరదులే, వెళ్ళి స్వప్న అలాగే కావ్య అప్పుని చక్కగా రెడీ చేసి తీసుకురండి, ఏ కళ్యాణ్ని కూడా మీరు చక్కగా రెడీ చేసి తీసుకురండి, పెళ్ళి ఎలాగూ అనుకోకుండా అయ్యింది, వ్రతమైనా మన కళ్ళ ముందు చక్కగా జరగాలి అని అంటారు ఇందిరాదేవి. ఇక రాజ్, రాహుల్ కళ్యాణ్ని తీసుకుని వెళ్తారు. అప్పుని ఇటువైపు కావ్య, అటువైపు స్వప్న తీసుకుని వెళ్తారు రెడీ చేయడం కోసం.
ఇక అప్పుని చక్కగా రెడీ చేసి కావ్య స్వప్న తీసుకుని వస్తారు. ఇటువైపు కళ్యాణ్ని కూడా రెడీ చేసుకు తీసుకుని వస్తారు. ఇంతలో పంతులు గారు రావడంతో వరలక్ష్మి వ్రతాన్ని ఇక స్టార్ట్ చేస్తారు అందరూ. ఇక వరలక్ష్మి వ్రతానికి చక్కగా అమ్మవారికి చీర కట్టి ఇక కావ్య చాలా అందంగా రెడీ చేస్తుంది. ఇక అందరూ వరలక్ష్మి వ్రతం ముందు కూర్చుని ఉంటారు. చూడు వదినా, ఇప్పుడు సందు దొరికింది కాబట్టి అప్పు నగలన్నీ వేసుకుంది, ఇక ఆశ మొదలవుతుంది, ఇక్కడ సెటిల్ అవుతుంది అనగానే, అయ్యో రుద్రాని కంగారు పడద్దు, వీళ్ళందరి ముందు అప్పు గురించి నేను చెప్పకపోతే చూడు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక వరలక్ష్మి వ్రతం చక్కగా మూడు జంటలు కంప్లీట్ చేసుకుంటారు. ఇక కళ్యాణ్ పాదాలకి నమస్కారం పెట్టి అక్షింతలు వేయించుకుంటుంది అప్పు. ఇటువైపు కావ్య రాజ్కి పోయిన సంవత్సరందంతా గుర్తు చేసుకొని ఇక అక్షింతలు వేయించుకుంటుంది. ఇటువైపు రాహుల్ కాళ్ళు కూడా మొక్కుతుంది. ఇలా దుగ్గిరాల ఇంట అంగరంగ వైభవంగా వరలక్ష్మి వ్రత వేడుకలు జరిగిపోతాయి. ఇక ధాన్యలక్ష్మి అప్పు దగ్గరికి వస్తుంది. అత్తయ్య, ఇప్పుడు నా కొడుకు నా కోడలు ఇంటికి వచ్చారు, వాళ్ళని ఉండమని మనం చెప్పాలి అని అంటుంది. ఏమ్మా అప్పు, నువ్వు ఇంట్లో ఉండిపోవాలని కోరుకుంటున్నాము. నువ్వు కళ్యాణ్ ఎక్కడో ఇబ్బంది పడే కంటే ఇక్కడికి వచ్చి మాతో పాటు సంతోషంగా ఉండండి అనగానే, అమ్మమ్మగారు ఒక్క నిమిషం అని చెప్పి పైన బెడ్రూమ్లోకి వెళ్ళి నగలన్నీ తీసి తను వేసుకున్న ప్యాంట్ షర్టును వేసుకుని నగలన్నీ ధాన్యలక్ష్మికి ఇస్తుంది. చూడండి, ఈ డబ్బుపై, ఈ ఆస్తిపై, ఈ ఇంటి కోడలి అనే అధికారంపై ఎప్పుడూ నాకు ఆశ లేదు. కవికి నేనంటే ఇష్టం, నాకు కవంటే ఇష్టం. మా ఇద్దరినీ మీరందరూ గుర్తించారు, అది చాలు. కవి, నీకు ఇక్కడ ఉండాలి అంటే నాకేమీ అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ ఉండి ప్రతిరోజు పంచాయతీ జరుగుతూ మనం అసలు ఎందుకు బ్రతుకుతున్నామో అన్నది కూడా మర్చిపోయి ఇక్కడే ఉండాలని నేను కోరుకోవటం లేదు. అమ్మమ్మగారు, తాతగారు నన్ను క్షమించండి. ఈ ఇంటి ఆస్తి కోసం నేను పెళ్లి చేసుకోలేదు. కవి నన్ను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నాడు. మేమంటే ఏంటి అన్నది మా అత్తయ్య మా మామయ్యకి తెలియాలి. అప్పటిదాకా మేము బయటే ఉంటాము, కానీ సంతోషంగా ఉంటాము. అనామికలాగా ఆశబోద్ధాన్ని కాదని ఇంకొకసారి మా అత్త తెలుసుకుంటే బాగుంటుంది అని చెప్పి అంటుంది. అందరికీ నమస్కారం చేసి అప్పు కళ్యాణ్ వరలక్ష్మి వ్రతం పూర్తి చేసుకొని తమ ఇంటికి బయలుదేరుతారు. ఇక కావ్య సంతోషపడుతూ, అది నా చెల్లంటే డబ్బు ఆశ ఎవరికి ఉంది అన్నది ఈ ఇంట్లో అందరికీ తెలుసు. తన గురించి తప్పు చేద్దాము అని మీరు అనుకున్నారు, కానీ తనకి ఇలాంటివేమీ వద్దని తన భర్తతో వెళ్ళిపోయింది. అది మా అమ్మ పెంపకం అంటే అని చెప్పి అంటుంది ఇక కావ్య.
ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అప్పు, కావ్య, స్వప్నని పెంచిన వాళ్ళమ్మని తలుచుకుంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.